షణ్ముఖ అగ్రిటెక్ లిమిటెడ్ వారి ఉత్పాదనతో ప్రతి రైతుకు అందుబాటులో ఉండే ఆర్గానిక్ క్రిమి కీటకాలు ప్రతి గ్రామం ప్రతి పల్లెలో నిత్యం ఉదయించే సూర్యునిలా షణ్ముఖ అగ్రిటెక్ లిమిటెడ్ అధికారులు రైతులకు సహాయ సూచనలు, మెరుగైన దిగుబడి కోసం ఉపయోగపడే ఆర్గానిక్ మందులను తక్కువ పెట్టుబడితో అధిక లాభం వచ్చే విధంగా ప్రతి రైతుకు తెలిసే విధంగా చేయాలన్నదే మా లక్ష్యమని షణ్ముఖ అగ్రిటెక్ లిమిటెడ్ అధికారులు తెలిపారు.
ఇది విశ్వజిత్. మా షణ్ముఖలో the best product అంటే ఇదే విశ్వజిత్. ఇది ఎకరానికి వచ్చేసి 750, 750 రూపాయలు పడుతుందండి.
750 ఓకే.
ఒక ఎకరానికి వస్తుంది.
మిర్చి
మిర్చి కానీ పత్తి కానీ దేనికైనా ముడత, ఇప్పుడు నల్లి, దోమ, పెనుబంక వాటికి వచ్చేసి ఇది వాడుకోవచ్చు. విశ్వజిత్ excellent use. ఇది వచ్చేసి మోక్ష. ఇది డైరెక్ట్ 16 రకాల తెగుళ్ళకు పనిచేస్తుంది. ఇది 16 రకాల తెగుళ్ళు, అది ఏ పంట అయినా కానీ 16 రకాల తెగుళ్ళకు పనిచేస్తుంది. ఇది ఒక్కటి కొట్టుకుంటే చాలు. ఇది వచ్చేసి గార్డియన్. ఇది పూతల పురుగుకి పనిచేస్తుంది. పూతల పురుగు, లద్ద పురుగు అట్లాంటివి ఉంటాయి కదా, ఆ పురుగుకి ఇది ఎక్సలెంట్ గా పనిచేస్తుంది. ఏ పంటకైనా పూతలో ఉన్న పురుగుకి ఇది ఎక్సలెంట్ గా పనిచేస్తుంది ఈ మందు. ఇది వచ్చేసి ధాత్రి. ఇది ధాత్రి. ఇది 3 కేజీల బ్యాగ్, ఇది 3 కేజీల ప్యాకెట్. ఇది ఎకరానికి ఒక ప్యాకెట్ లెక్క చల్లుకుంటే ఎక్సలెంట్ గా పనిచేస్తుంది. ఎకరానికి ఒక ప్యాకెట్ ఎక్సలెంట్ గా పనిచేస్తుంది. ఇది ఏం ప్రాబ్లం లేదు, ఒక్కటి కూడా చల్లుకోవచ్చు.
1 నుంచి 2 వేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఏ ఉండదు. అదే మీరు ఏంటంటే
దుబ్బు బాగా వస్తుంది, దుబ్బు ఉంటది, మళ్ళా మొక్క ఎదుగుతుంది, మళ్ళా రూట్ జోన్ మంచిగా, అంటే ఏరు వ్యవస్థ అన్నిటికీ ఇది మంచిగా ధాత్రి మంచిగా పనిచేస్తుంది.
ఇది ఆల్రెడీ చెప్పాను, దీని గురించి ఇంకా చెప్పేది ఏం లేదు. ఇది వచ్చేసరికి మనకు 250 గ్రాముల రూపంలో ఒకటి, 150, 125 గ్రాముల రూపంలో ఒకటి, రెండు రకాలుగా లభిస్తుంది. మన పైరుని బట్టి 250 పెద్ద పైరు అనుకుంటే 250 ml డబ్బా వేసుకోవచ్చు. 3 వస్తాయి కాబట్టి 3 రకాలుగా వేసుకోవచ్చు.
ఎకరానికి ఒక ప్యాకెట్. ఇది దీంట్లో 3 రకాల డబ్బాలు ఉంటది. ఈ 3 చల్లుకుంటే దేని దేనికంటే దోమకి ఒకటి, ఇంకోటి ఏమో మామూలు తెగుళ్ళకి, ఇంకోటి వచ్చేసి గ్రోత్కి. 3 రకాలు 3 రకాలుగా పనిచేస్తుంది.
మెయిన్గా మీకోసం ఎందుకంటే ఈ మీటింగ్ కండక్ట్ చేసుకోవడానికి ప్రాపర్ రీజన్ ఏంటంటే ఈ ప్రోడక్ట్, ఎస్పెషల్గా ఈ ప్రోడక్ట్ గురించే ఈ మీటింగ్ మెయిన్గా కండక్ట్ చేస్తున్నాం. ఏంటంటే దీని ప్రోడక్ట్ వాల్యూ ఏంటంటే ఇది 3 కేజీల రూపంలో వస్తుంది మనకు.
3 కేజీల రూపంలో వచ్చి మనకు సపరేట్ దుబ్బుకేసుకోవాల్సి, మళ్ళీ తర్వాత పులుకేసుకొని అవి అంత అవసరం లేకుండా ఆ ఫార్మర్కు అందుబాటులో ధరలో ఉండే విధంగా ఉడికే ప్లస్ మనకి పిలకలు ఎక్కువ రావడానికి, దుబ్బు కట్టడానికి, కంకులు ఎక్కువ రావడానికి ఆటోమేటిక్ గా మనకు పిలకలు కంకులు వచ్చినాయంటే ఆటోమేటిక్ గా దిగుబడి పెరుగుతుంది. మనము దీనికి వేరే దానికి వేసిన దానికి
Yeah.
మీ సార్ బిల్డింగ్ వరకు ఉంది చూసారా ఇక్కడే పొలం.
3-4 బస్తాలు తేడా వస్తుంది మన పొలం. ఓకేనా? ఇప్పుడు మనం